నమస్తే అండి తెలుగు ప్రజలకు. మనం ఈరోజు పొద్దున్నే nizamabad బయలుదేరినాం. డిచ్పల్లి దగ్గర మనము ఇక్కడ ఆగినాం. ఇక్కడ పోతే ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నుంచి డిచ్పల్లి నుంచి nizamabad ఒక 10 కిలోమీటర్లు అట్లా ఉంటుంది. ఒక బెలూన్ కనబడ్డదండి, అంటే షాకింగ్ అనిపించింది. ఆ బెలూన్ ఏంటంటే మనది modi కుటుంబం అని చెప్పేసి నరేంద్ర modi గారి ఫోటో కనబడుతుంది. చూడొచ్చు బెలూన్, మనం ఇప్పటిదాకా ఎక్కడ చూడలేదు. ఆ పబ్లిక్ను కూడా అడుగుదాం ప్రధాని ఎవరైతే బాగుంటుందని చెప్పేసి. కొంచెం ముందుకెళ్దాం, అడుగుదాం. ఇటు రోడ్డు దాటినామండి, చూడొచ్చు ఆ కమలం పువ్వు గుర్తు కనబడుతుంది. ఒక బెలూన్, చాలా పెద్ద బెలూన్, మనం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూడలేం. మనది modi కుటుంబం అని చెప్పి ధర్మపురి Arvind గారి ఫోటో, అదేవిధంగా నరేంద్ర modi గారి ఫోటో కనబడుతుంది. ఇప్పుడు మీ ఊర్లోకి వచ్చి చూడొచ్చండి. ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే బెలూన్ ఉందో bjpకి సంబంధించి మరి అభిమానులు ఉన్నట్టున్నారు. ఆ modi కుటుంబం, మనది modi కుటుంబం అని అక్కడ ఉంది. కమలం పువ్వు గుర్తు, ధర్మపురి Arvind గారిది, modi గారిది మరి ఆ బెలూన్ ఉంది. మనం ఇక్కడికి వచ్చినాం. ఇక్కడ HDFC bank Nadipelli అని ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు, మన హనుమంతుడి టెంపుల్ ఉంది. దీని వెనకాలనే డిచ్పల్లి బస్ స్టాండ్ ఉంటుంది. ఇక్కడ సుగుణ భవానీ చికెన్ సెంటర్ అని, శ్రీ భవానీ సుగుణ భవానీ సెంటర్ అని ఒకటి ఉంది. అన్న నమస్తే అన్న.
మంచిగా.
అంతా మంచిదే అన్న. MP elections ఉన్నాయి కదా, ఎట్లా ఉంది పబ్లిక్ పల్స్ అని వస్తున్నాము. పైననేమో ఒక బెలూన్ చూసినాం అక్కడ, మాది modi గారి కుటుంబం అని అది ఎవరో వేసినట్టున్నారు, మనకు తెలియదు.
అవునవును.
ఏంది ఎట్లుంది పరిస్థితి మరి తెలంగాణ రాష్ట్రంలో కదా, మన nizamabadలో ఏం నడుస్తుంది?
nizamabadలో అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే Arvind అన్న ఉన్నది,
ఎందుకు?
మంచిగా ఉంది.
మంచోడేనా?
మంచోడు క్యాండిడేట్ మంచోడే, పని చేస్తాడు, అంతా మంచి మనిషి, యువకుడు, రాజకీయ అనుభవం ఉన్నాడు.
కాదు, ఇక్కడ బెలూన్ ఎగరేసిర్రు ఎవరు అంటే ఆ ధర్మపురి Arvind గారి ఫోటో, modi గారి ఫోటో ఉంది, ఒక బెలూన్ ఉంది.
గట్టిగానే బెలూన్ ఉంది.
నేను స్టేట్లో ఎన్నో తలలు తిరిగినా కానీ అట్లా ఎక్కడ లేదు. ఎవరు అంత అభిమానంతో పెట్టుకుంది అది ఎవరు?
అయ్యి అభిమానం అంటే అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా ఉంది, బాగానే ఉంది, మంచిగా ఉంది ప్రస్తుతం.
ఉందా? ఇప్పుడు రాహుల్ గాంధీ, modi ఎవరు ప్రధాని అయితే బాగుంటుంది?
ఇప్పుడైతే అందరు అనుకునేది ఏం, దేశం మొత్తం అనుకుంటారు modi అని. modi ఉంటుంది, బాగుంటుంది, modi ఉంటేనే మంచిది.
ఎందుకన్నా modi? మీ పేరేం పేరు?
నా పేరు రాజేష్.
రాజేష్ అన్న. modi అంటే ఎందుకు మీకు ఇష్టం?
modi అంటే ఇప్పుడు చాలా అభివృద్ధి చేసిండు మనకు. 370 ఆర్టికల్, రామ మందిరము, ఈ మన ఇప్పుడు చాలా మంది దేశంలో ఇప్పుడు సుసత్తంగా బాగున్నాం మనం, మంచిగా ఉన్నాం. ఇప్పుడు ఉన్న కాడికి అయితే ప్రశాంతంగా ఉన్నాం, ఎక్కడ పోయినా కానీ బాగా ప్రశాంతంగా ఉన్నాం, వాతావరణం అదైతే ఉన్నది. అది అది కనిపిస్తుంది, అందరికి కనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. సెంటర్ అంటే modi
ఇప్పుడు ఇక్కడ nizamabadలో ఎంపీ ధర్మపురి అరవింద్ గెలుస్తారంటారా?
పక్కా గెలుస్తాడు.
జీవన్ రెడ్డి ఉన్నాడు కదా మరి.
ఏ జీవన్ రెడ్డి అంటే ఆయన మన ఇక్కడ కాదు కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మొన్న వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు, ఈయనను గెలిపియండి రైతు బిడ్డ, ఈయన గెలిస్తే రేపు వ్యవసాయ శాఖ మంత్రి కూడా చేస్తా.
సెంటర్నే రాలేకపోవడం ఎక్కడికైనా అవుతాడన్న, అది అందరు తెలిసిన సంగతేనే, అందరు తెలిసిన సంగతేనే, అందరికి తెలిసిన సంగతి అది.
అడుగుదాం అన్నని అడుగుదాం.
సెంటర్ రాదు, అది మినిస్టర్ కాదని తెలుసు. మొన్న అంతెందుకు ఇక పబ్లిక్ మనం చెప్పేది ఏమన్నా అందరికి తెలిసిన సంగతి అది, మనం కొత్త చెప్పేది ఏం లేదు కదా అన్నది.
అంటే ఆయన అబద్ధం చెప్పిండంటారా? ఇంకోటి వాళ్ళు ఒక గాడిద గుడ్డును నెత్తి మీద పెట్టుకొని తిరుగుతున్నారు, bjp modi గాడిద గుడ్డు ఇచ్చింది తెలంగాణకు అంటారు, మీరేమో modi modi అంటారు. మరి
కనిపిస్తుంది కదా నా అభివృద్ధి అనేది అంతా కనిపిస్తుంది కదా, కనిపించేది ఏమున్నది, అంతా కనిపిస్తుంది మనకు. అభివృద్ధి ఏమున్నది అంత మంచిగానే కనిపిస్తుంది, ఎక్కడ చూసినా మంచిగానే కనిపిస్తుంది మనకు. ఇప్పటికైతే పర్వాలేదు, బాగానే ఉంది, చూసే వాతావరణం కూడా బాగుంది, వే కూడా బాగుంది.
ఏమంటారు పబ్లిక్ ఎక్కువ
పబ్లిక్ అంటారు ఇప్పుడు ఇక్కడైతే bjp అంటారు.
bjp. ఇప్పుడు మీరు
మంచి మెజార్టీ, పోయినసారి కంటే ఈసారి ఎక్కువనే వస్తుంది. ఇంకా ఇప్పుడు ఇంతకుముందు 55 దాకా వచ్చింది, ఇప్పుడు 1,00,000 పైన వస్తుంది.
ఎంత మెజార్టీ రావచ్చు? 1,00,000 పైన.
1,00,000 పైన వస్తుంది.
ఇంకా బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు,
ఇక బాజిరెడ్డి గోవర్ధన్ అంటే ఇక అంతే. ఇక ఇక
ఆయన పోటీ brs ఎట్లుంటుంది?
brs
ఉందా పోటీ ఉందా గట్టిగా?
ఉంటుంది, ఎందుకు ఉండదు, ఉంటుంది, ఎందుకు ఉంటుంది, ఉంటుంది. ఆ మాత్రం ఉండదు. ఇప్పుడు 10 ఏళ్ళు గవర్నమెంట్ చేసిన తర్వాత ఆ మాత్రం పోటీ ఇవ్వగలుగుతాడు, ఇయ్యడనే ఏం లేదు, ఉంటుంది పోటీ, ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది పోటీ. ముగ్గురికి పోటీ ఉంటుంది, ముగ్గురులో మాత్రం మన ఈ అరవింద్ అన్న విన్ పక్క.
పక్కా. రైతులు ఏమంటారు మరి, పసుపు రైతులు కానీ?
ఇక పసుపు రైతులు ఏమంటారు అంటే మొన్నటిదాకా రైతు బంధు పడతా అని చెప్పారు, రైతు బంధు పడలేదు. ఇక మొన్న ఇక ఛాలెంజ్ పెట్టిండు మొన్నటిదాకా, అది ఎప్పుడైతుందో తెలియదు. అంతే సెంటర్ చూసిన రేవంత్ రెడ్డి అయితే ఏం చెప్పిండు, నాకు 6 గ్యారెంటీ అడిగితే నాకు దాని గురించి అడగద్దు, నాకు దానికి సంబంధం లేదు.
<laughs>
కర్ణాటకలో కూడా ఫెయిల్ అయింది అది, కర్ణాటకలో కూడా 6 గ్యారెంటీలు కూడా ఫెయిల్ అయింది కూడా చెప్పిండ్రు అది.
ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే 6 గ్యారంటీలు అమలు అవుతాయి, లేకపోతే కష్టం అని చెప్తుండగా.
చెప్పిండు ఆయననే చెప్పిండు, స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిండు.
మరి ఇప్పుడు మరి రాహుల్ గాంధీని ప్రధాని చేయండి అంటున్నాడు. ఆ వర్డ్స్ ఏమన్నా ఎఫెక్ట్ ఉంటాయా? ఆ వర్డ్స్ పనిచేస్తాయి పబ్లిక్ మీద?
ఇక్కడ పనిచేస్తానా ఇప్పుడు 6 గ్యారెంటీలు అంటే ఒకటే గ్యారెంటీ, ఆ ఒక్క గ్యారెంటీ కూడా దబ్బస్లో ఆడోళ్ళు కొట్టుకున్నాడు, అది అది నడుస్తూనే ఉన్నది.
<laughs> అంతేనా?
మేము పైసలు తీసుకొని మేము నిలబడడు, ఆడోళ్ళు కూర్చున్నాడు, అది మాత్రం నడుస్తుంది అన్న.
రైట్ అన్న, thank you, thank you.
Right, okay.
ఇంకా అడుగు చూద్దాం. అన్న నమస్తే అన్న, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎట్లా ఉంది ఇక్కడ పబ్లిక్ ఏమనుకుంటారు ఎక్కువ? ఎవరికి అవకాశం ఉంది ఎక్కువ, ఎవరు ఎంపీ అయ్యే అవకాశం ఉంది?
అరవిందే.
ఎందుకన్నా?
ముఖ్యంగా ఇప్పుడు సెంట్రల్లో modi ఉండాలి, modi తప్ప ఇంకెవరు ఉన్నా కానీ నడదు.
ఇప్పుడు జీవన్ రెడ్డి ఉన్నాడు జగిత్యాల నుంచి, అంటే ఆయన నిజం పోటీ చేస్తుండు, ఆయనను గెలిపించుకోండి వ్యవసాయ శాఖ మంత్రి చేస్తాను రేవంత్ రెడ్డి అంటుండు. అది ఏమన్నా కొంత పని చేయదంటారా?
ఏం పని చేయదు. ఇక్కడ ఈయన ఎంపీ అయినా కానీ పైన bjp వస్తుంది ఖచ్చితంగా.
ఏం పేరు అన్న మీ పేరు?
గంగా నరసయ్య, గంగా నరసయ్య
గంగాధర్ సార్నా? ఇప్పుడు modi గాడిద గుడ్డు ఇచ్చిండు తెలంగాణకు, ఆయన ఓటేయకండి.
ప్రపంచ దేశాల్లో తలెత్తుకొని తిరిగేలాగా చేసిండు modi.
మరి ఇది రేవంత్ రెడ్డి తెలియదా? మరి రేవంత్ రెడ్డి అట్లే చెప్తుండు, తెలుసా?
రేవంత్ రెడ్డికి కూడా తెలుసు, తెలుసు, తెలిసే మాట్లాడుతున్నాడు.
మీకెందుకు modi అంటే అభిమానం? సరే ఒక ప్రపంచ దేశాలు అనుకో.
నా లైఫ్ మొత్తం గల్ఫ్ లైఫ్ అనేది.
చెప్పండి.
గల్ఫ్లో గత 24 సంవత్సరాలు నేను గల్ఫ్లో ఉన్నా. అయితే ఈ 7-8 సంవత్సరాలుగా నేను చూసినా అన్నట్టు ఇండియన్స్కి ఇచ్చే విలువ
ఇండియన్స్కు విలువిస్తారా?
చాలా.
ఎందుకు, ఎట్లా
ఇండియన్స్ అంటే విలువ పెరిగిపోయింది modi వచ్చిన తర్వాత, అంతకుముందు లేకుండా.
అంటే ఎందుకు modi వచ్చిన తర్వాత పెరిగిందంటారు?
ఇండియన్స్ అంటే అందరు ఇంజనీర్లు అనే భావన వచ్చింది ఇప్పుడు. అంతకుముందు అందరూ ఒకేలాగా ఉంటారు. ఇప్పుడు బానిస బతుకులు బంద్ అయిపోయినాయి, వాల్యూ పెరిగింది ఇండియాలకు modi వచ్చిన తర్వాత.
వాల్యూ పెరిగిందా?
మన దేశం విలువ పెరిగింది. అందుకని చెప్తాను,
అంతకుముందు మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు కానీ
అంత ఇన్ని సంవత్సరాలు లేనిది ఇప్పుడు పెరిగింది విలువ.
మీరు ఇప్పుడు 20 ఏళ్ళు పోయి ఎన్ని ఏళ్ళు వేరు?
24 సంవత్సరాలు నేను నా లైఫ్ మొత్తం లేదు లేదు.
అవునా? అప్పుడు ఎప్పుడు కూడా ఇది అంత వినలేదు.
అందుకని modi కావాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరు. ఈ గుడి కట్టిర్రు, ఇది చేసిర్రు, అది చేసిర్రు అని కాదు, ప్రపంచ దేశాల్లో మన విలువ పెరిగింది. ఇది ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పగలం.
రెస్పెక్ట్ ఇస్తున్నారు.
అవును, అస్సలు లేదు.
ఒకప్పుడు ఇంత రెస్పెక్ట్ లేదా? అంతేనా? గల్ఫ్ కార్మికులు అంతా ఏమనుకుంటారు జనరల్గా? మీకు చాలా మంది టచ్లో ఉంటారు.
అందరూ అనుకునేది modi కావాలా.
కొందరు మరి జీవన్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటారు కదా, మరి వాళ్ళు ఏమనుకుంటారు అంటే జీవన్ రెడ్డి వస్తే వ్యవసాయ శాఖ మంత్రి అవుతాడు అది ఇదని చెప్తున్నారు. నా ముఖం చూసేయండి అని రేవంత్ రెడ్డి అంటున్నారు. అదేమన్నా పనిచేస్తుందా ఎట్లా?
ఏం పని చేయదు. congress వచ్చినా కానీ ఏం లాభం లేకుండా ఉంటుంది, అంతే.
అంతేనా? Right, thank you, thank you.